శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు ఇలా కట్టారంటే ఎలాంటి కోరికైనా సరే తీరాల్సిందే. సాధారణంగా మనం మన కోరికలు తీరడానికి అనేక దేవుళ్ళకి ముడుపు కడుతుంటాం. అసలు ముడుపు అంటే మన కోరిక నెరవేరాలని చేసే బలమైన సంకల్పానికి ఒక భౌతిక రూపం, అంటే ఫిజికల్ రిప్రజెంటేషన్. దీన్ని మేనిఫెస్టేషన్ ని కూడా అంటారు. మనసులో చెప్పుకునే కోరిక కన్నా ముడుపు కట్టి దేవుడు ముందు ఉంచితే అది మనకు ప్రతిరోజు మన సంకల్పాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ముడుపులో రెండు రకాలు, పూజలు ఆర్ వ్రతాలు, రెండు కోరికల కోసం. ఫస్ట్ వన్ పూజలు ఆర్ వ్రతాలు. ముక్కుకునే కట్టు ముడుపనమాట. ఇందులో డబ్బులు, ఎండు ఖర్జూరాలు, కిస్మిస్లు, స్ఫటిక పంచదార, పసుపు, కుంకుమ, అక్షతలు వేస్తారన్నమాట. రెండోది కోరికల కోసం, అంటే ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం వంటి కోరికల కోసం కట్టే ముడుపు. ఇందులో డబ్బులు, అక్షతలు, పసుపు, కుంకుమ వేస్తారనమాట. మేమైతే మొక్కుకున్నది మా బిజినెస్ కోసం అన్నమాట. అందుకోసం మా బిజినెస్ కార్డ్ పెట్టి ఇవన్నీ పెట్టి చూపిస్తున్న ఐటమ్స్ అన్ని పెట్టి మేము మొక్కుని తర్వాత ముడుపు కడుతున్నాం. ముడుపు కట్టే విధానం: 1. సమయం మరియు శుద్ధి. వెంకటేశ్వర స్వామికి సాధారణంగా శనివారం రోజున ముడుపు కడతారు. ఆ రోజు తెల్లవారుజామునే లేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని నిత్య దీపారాధన చేయాలన్నమాట. 2. వస్త్రాన్ని సిద్ధం చేసుకోవడం. ఒక గిన్నెలో కొద్ది పసుపు, గంధం, పచ్చ కర్పూరం వేసి నీటితో కలపాలన్నమాట. ఒక తెల్లటి వస్త్రాన్ని ఆ నీటిలో ముంచి కొద్దిసేపు ఆరబెట్టాలి. ఆరిన వస్త్రం మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి, లేదా స్వామివారి తిరునామాన్ని నామం తీర్చిదిద్దాలి. 3. ముడుపులో ఉంచాల్సినవి. వస్త్రంలో నాణెలు లేదా నోట్లు ఉంచాలి. సంఖ్య ఇలా ఉండాలి: 11, 21, 54, 108, 111, 116 లేదా 516 రూపాయలు మాత్రమే ఉంచాలి. వీటితో పాటు పసుపు, కుంకుమ, అక్షతలు వేయాలి. 4. ముడుపు కట్టడం. వస్త్రాన్ని 3 ముళ్ళు వేసి మూట కట్టాలన్నమాట. 3 ముళ్ళు వేసే సమయంలో మీ మనసులో ఉన్న కోరికను లేదా సమస్యను స్వామివారికి చెప్పుకోవాలి. మూట పైన పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టాలి. కుంకుమతో మళ్ళీ తిరునామాన్ని తీర్చిదిద్దాలి. 5. పూజ. ముడుపును స్వామివారి పటం వద్ద ఉంచి ధూపం సమర్పించాలి. వీలైతే గోవిందనామాలు చదువుకోవాలి. ముడుపును ఎక్కడ ఉంచాలి? మీ కోరిక నెరవేరే వరకు ఆ ముడుపును స్వామివారి పటం వెనుక గాని లేదా మీ బీరువాలో గాని భద్రంగా ఉంచుకోవాలి. ముక్కు తీర్చుకోవడం. మీ కోరిక నెరవేరిన తర్వాత లేదా మీరు Tirumala వెళ్ళినప్పుడు ఆ ముడుపును Tirumala Srivari హుండీలో సమర్పించాలి. ముడుపుతో పాటు కొంత వెండి అదనపు కానుక కూడా సమర్పించడం ఆచారం అన్నమాట. ముఖ్య గమనిక: కొందరు ముడుపు కట్టిన 15 రోజులకే హుండీలో వేసేస్తుంటారు. కానీ అలా చేయకూడదు. కోరిక నెరవేరే వరకు లేదా Tirumala వెళ్లే వరకు దాన్ని ఇంట్లోనే ఉంచుకోవాలి. ఓం నమో వెంకటేశాయ. Venkateswara Swamy కి ముడుపు ఇలా కట్టారంటే ఎలాంటి కోరికైనా సరే తీరాల్సిందే. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.